ఒక అంటే యూనివర్సల్ థాట్స్, ఒక విశ్వవ్యాప్తమైన ఆలోచన విధానంతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
రైట్ రైట్ వేణు యాదవ్ గారు, ఎందుకు అంటే ఇంకా ప్రభుత్వం ఏర్పాటే కాలేదు, కనీసం ప్రమాణ స్వీకారం కూడా రాలేదు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకేసి కూడా ఆరు గ్యారంటీల అమలు అంత సాధ్యం కాదు, ఒక ఏడాది వరకు ప్రభుత్వం ఉంటే ఎక్కువ అన్న మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? congress పార్టీకి మీకు అఫ్ కోర్స్ ఒక యుద్ధ వాతావరణం ఉంటుంది రాజకీయంగా, ఓకే, బట్ ఇంకా కనీసం మొదలు కూడా కాలేదు కదా, డే వన్ కూడా కాలేదు, ఎందుకు ఇట్లాంటి మాటలు వస్తున్నాయి? ఎందుకు ఆరు గ్యారంటీల మీద అంత నమ్మకం లేదు? మీరు congress టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అవినీతిని కనీసం ప్రశ్నించ అంటే మైకుల ముందు సభల ముందే మాట్లాడారు తప్ప ఎక్కడ చర్యలు తీసుకోలేదు. ఇంకా వీళ్ళు కనీసం మొదలు కూడా పెట్టలేదు. ఎందుకు congress party మీద ఇప్పుడే అన్ని అనుమానాలు ఎందుకు వస్తున్నాయి?
కావచ్చని ఓటమి తర్వాత వచ్చినట్టు రైట్. దానికి సంబంధించి ఇప్పుడు బహిరంగ
మీ మీ వాయిస్ not clear, me voice clear లేదు, మ్యూట్లో ఉంది చూడండి,
వాయిస్ ఓకేనా?
మాట్లాడండి.
హలో హలో
ఎస్ వేణు గారు మాట్లాడండి.
హలో
ఎస్ ఎస్
అరవింద్ అన్న దగ్గర నుంచి సౌండ్ వస్తున్నట్టుంది.
హలో, నా వాయిస్ ఓకేనా?
మీరు మాట్లాడండి, మీ వాయిస్ ఓకే ఇప్పుడు, ఓకే
హలో,
మాట్లాడండి వేణుగారు. రైట్ వేణుగారు, మీది ఏదో ఆడియో కొంచెం డిస్టర్బెన్స్ ఉంది చూసుకోండి.
ఇప్పుడు ఓకేనా? వాయిస్ ఓకేనా?
రైట్ బిఫోర్ that ఓకే మాట్లాడండి, నా వాయిస్ మీకు ఓకే కదా,
ఇప్పుడు ఓకేనా? వాయిస్ ఓకేనా?
మాట్లాడండి.
నా వాయిస్ ఓకేనా? నా వాయిస్ వినిపిస్తుందా?
Right, I'll come back to you I'll come back to you Venu Yadav గారు, ప్లీజ్ క్రాస్ చెక్ చేసుకోండి ఒకసారి. Before that Seshu sir,
ఆ శ్రీకాంత్ గారు, Arvind అన్న దగ్గర నుంచి సౌండ్ వస్తుంది.
Seshu sir
హలో హలో, వినిపిస్తుందా వాయిస్?
Seshu sir మీకు ఓకేనా? నా voice okay, is it okay?
ఆ మీ వాయిస్ నాకు వినపడుతుంది.
Yes Seshu sir, అంటే చర్చలోకి వెళ్దాం. ఇప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకులు చేస్తున్నటువంటి మాటలే కానీ, టీఆర్ఎస్ పార్టీ క్రియేట్ చేస్తున్నటువంటి ఒక సెంటిమెంట్ వాత వాతావరణమే కానీ, ఈ రెండు అంశాలని ప్రధానంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ ప్రజలు కేసీఆర్ను వదులుకున్నారా వదిలించుకున్నారా అన్నది ప్రధానమైనటువంటి ప్రశ్న.
నా వాయిస్ వినిపిస్తుందా?
వేణు యాదవ్ గారు, one second, I come back to you. Seshu గారు,
యా శ్రీకాంత్ గారు, ప్యానెల్ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారం.
యా ఈ సె
డిసెంబర్ ఏడో తారీఖు నాడు congress ప్రభుత్వం ఆధ్వ congress party ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు అవుతున్నందుకు congress పార్టీకి శుభాకాంక్షలు. ఆ congress party ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి revanth reddy గారికి శుభాకాంక్షలు. అయితే ఏ ప్రభుత్వమైనా కొత్తగా ఏర్పడినప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఆ ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏంటి, ఎన్నికల సందర్భంగా ఆ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏంటి, ఆ హామీలను ఎంతవరకు నెరవేరుస్తుంది, నెరవేర్చడానికి ఎంత సమయం పడుతుంది అనేటటువంటి విషయాలను ప్రతిపక్షాలు బేరీజు వేసుకోవాలి. అంటే డే వన్ నుండే ప్రతిపక్షాలు తమ కార్యాచరణని మొదలు పెడితే అది ప్రజల్లో నచ్చేటటువంటి అంశం కాదు, మెచ్చేటటువంటి అంశం కూడా కాదు. కర్ణాటకలో మేలో ప్రభుత్వం ఏర్పాటైంది. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బయట నుంచి సౌండ్ వస్తుంది, ప్లీజ్ ప్యానలిస్టులు ప్యానలిస్టులు మీరు అది మ్యూట్ లో పెట్టాలండి, మీ దగ్గర నుంచి సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు అవుతుంది, ఇంకా అక్కడ ఐదు గ్యారంటీల్ని అమలు చేయటంలో మల్లగులాలు పడుతున్నట్లుగా తెలుస్తుంది కర్ణాటక ప్రభుత్వం. అయితే కొంత సమయం ఇవ్వాలి. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆ కేసీఆర్ గారు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో సమావేశం జరిగినటువంటి సందర్భంలో ఒక మంచి మాట చెప్పారు. ఏంటి అంటే ఈ ప్రభుత్వానికి ఒక నాలుగు నెలల సమయం ఇద్దాము, ఏం చేద్దారో చూద్దామని చెప్పారు. నిజంగా నాలుగు నెలల సమయం ఎందుకన్నారంటే మార్చి పన్నెండో తారీఖు నాడు మనకి పద్దెనిమిదో లోక్సభకి షెడ్యూల్ వస్తుంది. అంటే అప్పటి వరకు కూడా congress party నాలుగు నెలలు ఉంటుంది కాబట్టి ఈ నాలుగు నెలల కాలంలో తను ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల పైన ఒక స్పష్టత వస్తుంది, డిక్లరేషన్ల పైన ఒక స్పష్టత వస్తుంది, మేనిఫెస్టోలో వాళ్ళు పెట్టినటువంటి అరవై ఆరు అంశాల్లో కొన్ని అంశాలపైన స్పష్టత వస్తుంది. అసలు congress party ఉద్దేశాలు ఏంటో తెలుస్తుంది, congress party వ్యవహారం ఏంటో తెలుస్తుంది, దాని కార్యాచరణ ఏంటో తెలుస్తుంది. కాబట్టి ఆ నాలుగు నెలల వరకు ఏం మాట్లాడొద్దు అనే ఒక మారటోరియం, అంటే మౌనంగా ఉండటాన్ని ప్రతిపక్షాలు అవలంబిస్తే బాగుంటుంది. కానీ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక వ్యాఖ్య వినపడింది. ఏంటి అని అంటే ఈ ప్రభుత్వం ఆరు నెలల కంటే ఎక్కువగా ఉండదు అని చాలా ఎక్స్పీరియన్స్డ్ లీడరు కడియం శ్రీహరి మాట్లాడినట్టుగా వార్తలు వచ్చాయి.
ఎస్
అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి కూడా రాజా సింగ్ లాంటి ఒక పాపులర్ లీడరు ఒక సంవత్సరంలోనే ఈ ప్రభుత్వం కూలిపోతుంది అనేటటువంటి వ్యాఖ్యానాలు కూడా వచ్చినటువంటి సందర్భం ఉంది. బహుశా వాళ్ళ అభిప్రాయాలు ఏమై ఉంటుందని అంటే పార్టీకి అరవై నాలుగు ప్లస్ ఒకటి అరవై ఐదు సీట్లతోటే వచ్చింది కాబట్టి పెద్దగా ఇది మెజార్టీకి చాలా కొద్ది మార్జినే ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం పడిపోతుందని వీళ్ళు ఊహించి తొందరపడి మీడియా ముందు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం.
ఎస్
అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే congress party ఎన్నికల్లో ఒక భారీ ప్యాకేజీనే ప్రకటించిందండి.
అవును అవును
ఏది తెలంగాణ ప్రజలలో అసలు మూడోసారన్న ఎన్నికల్లో గెలవటానికి congress party మేనిఫెస్టో రూపంలో ఒక భారీ ప్యాకేజీ, ఐదు డిక్లరేషన్లు, ఆరు గ్యారంటీలు ఇచ్చింది. వీటన్నిటిని కంబైన్డ్ గా అమల్లోకి తీసుకురావాలంటే congress party బడ్జెట్ కి నాలుగు లక్షల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది.
అవును
ఇప్పుడు తెలంగాణ ఎట్ ప్రజెంట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు తెలంగాణ బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయలు, అంటే రమారమి మూడు లక్షల కోట్ల రూపాయలు ఉన్నది అని అనుకుందాం.
అవును
అంటే ఈ అన్నిటినీ సక్సెస్ఫుల్ గా తెలంగాణ రాష్ట్రంలో congress party అమలు చేయాలంటే ఇంకొక లక్ష కోట్ల రూపాయల నిధులు అవసరం అవుతాయి. ఈ లక్ష కోట్ల రూపాయల నిధులను congress party ఎట్లా మొబిలైజ్ చేసుకోగలుగుతుంది అనేటటువంటి ప్రశ్నలే, అనుమానాలే తలెత్తుతున్నటువంటి నేపథ్యంలో మనం చూసాం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి హామీ గృహాలకి, హౌస్ హోల్డ్స్ కి రెండు వందల యూనిట్స్ వరకు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పారు. ఆ ఒక్క పథకానికే మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును.
ఇవాళ కర్ణాటకలో వాళ్ళు ఇచ్చినటువంటి ఐదు గ్యారంటీలు అమలు చేయడానికి యాభై రెండు వేల కోట్ల రూపాయలు అవసరమైతే, వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్ని తక్షణమే అమల్లోకి తీసుకురావాలి అంటే ఎనభై వేల కోట్ల రూపాయల నుంచి ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అవసరం అవుతుంది అని అన్నాం. మీరు ఒకసారి చరిత్ర చూడండి శ్రీకాంత్ గారు, రెండు వేల నాలుగులో congress party అధికారంలోకి వస్తే రెండు వేల నాలుగులో ఎన్నికల సందర్భంగా రాజశేఖర్ రెడ్డి గారు ఒక ప్రధానమైనటువంటి నినాదం ఇచ్చారు, ఉచిత కరెంట్ ఇస్తాము రైతాంగానికి అనేటటువంటి ప్రధాన నినాదం వచ్చిన సందర్భంలో అప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మొదటి రోజునే జన్నత్ హుస్సేన్ గారు సిఎస్ గారు ఫైల్ తీసుకొని వస్తే రాజశేఖర్ రెడ్డి గారు అదే ఎల్బీ స్టేడియంలో ప్రజలందరి ముందు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చేటటువంటి కార్యక్రమం పైన సంతకం పెట్టాడు.
ఉచిత కరెంట్, ఎస్, అవును, yes
బహుశా రేపటి రోజున revanth reddy ఆరు గ్యారంటీల విషయంలో ఏ గ్యారంటీని ప్రజల మధ్యలోకి తీసుకురాబోతున్నారు? ఆరు గ్యారంటీలను ఒకేసారి అమల్లోకి తీసుకొస్తారా, లేకపోతే ఫేజెస్ ఫేజెస్ ఒక్కొక్క గ్యారంటీని ఒక్కొక్క నెలలోనో లేకపోతే రెండు నెలల వ్యవధిలోనో పెట్టుకొని ప్రజల్లోకి తీసుకొస్తారా అనేటటువంటి విషయంలో స్పష్టత లేదు. బహుశా రేపు ఆ ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంలో నాకు తెలిసినంత వరకు ఆ మనకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ విషయంలో నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
right right
అయితే ఇప్పుడు ప్రభుత్వం మధ్య దగ్గర ఉన్నటువంటి
right right Seshu sir, yeah, I I come back to you Seshu sir, I come back to you I come back to you.
Yeah.
మిగతా విషయాలు కూడా చర్చిద్దాం. ఒక చిన్న బ్రేక్.